Then ఏది వన్ మిలియన్ సాంగ్ అన్నావు ఏంటది?
ఉడుకుడుకు రొట్టెలు ఇప్పుడు ఇంతకు
ఆ!
అది పాడింది.
ముందు వాడినాం చూడండి,
స్టార్టింగ్ వాడినాం.
ఆ! ఓకే.
స్టార్టింగ్ వాడినాం అది.
ఓకే. స్టార్టింగ్ పాడింది. ఓకే. సో, వన్ మిలియన్ ఎళ్ళిందా? ఎళ్ళేసరికి మీకు ఒక రికగ్నిషన్ వచ్చిందా?
స్టార్ట్ అయింది.
సో, ఏమన్నారంటే జనరల్‌గా ఆహ్, మాకు వన్ మిలియన్ వీడియో ఎళ్ళిందనుకో చాలా మంది నేను ఫోన్‌లొస్తాయి. అరే! మంచిగా ఇంటర్వ్యూ చేసావు వన్ మిలియన్ ఫ్రెండ్‌లు.
అసలు మేము వన్ మిలియన్ వెళ్ళింది కూడా మాకు తెలియదు.
హ్మ్.
డాబా పైన ఇట్లా తిరుగుతున్నాము, మా ఫ్రెండ్ ఫోన్ చేసి వన్ మిలియన్ పోయిందని చెప్తేనే తెలుసు, మాకు
ఆ, సాఫీగా డామీ ఇల్లు అని.
ఓకే.
తెలియదు. అంటే మేము ఫేమస్ కోసం కాదన్న, మేము ఏదో మాకు టాలెంట్ ఉందని చేసినాం అంతే.
అవునవునవును. హ్మ్.
మళ్ళీ ఆ రండముండ బాడుకో పెట్టిన దానికే పెద్ద మమ్మ ఏదో నేరాలు గోరాలని పెట్టిర్రు.
అవును.
కానీ మేము ఓన్లీ పల్లెటూరులో వాడిన, అంటే మేము పల్లెటూరు వాళ్ళం కాబట్టి మేము వింటాం కదా తిట్టుకుంటే అక్కలు అమ్మలు గిట్లా, అవే వాడినాం మళ్ళీ అంతే.
హ్మ్. ఓకే.
అవిటినే పెద్ద బూతులని మమ్మల్ని కామెంట్లలో వేసుకున్నారు.
అవును. కామెంట్‌లో చాలా మంది ఇన్ని బూతులు మాట్లాడుతాండ్రు, బూతుల్లో ఎందుకు పాడతారని చాలా నెగెటివ్ గూడా పెట్టారు గదా! సో, ఏంటి మరి?
కుక్కలు మరుగుతూ ఉంటాయి అన్ని, ఇక పట్టించుకుంటే మనం ఇది కాదు
హ్మ్.
అంటే ఇన్స్టాలో అంతకంటే ఘోరంగా వాడే వాళ్ళు కూడా ఉన్నారు.
అంతే.
హ్మ్. అవును.
స్లాంగ్ ఇష్ట ఇష్టం వచ్చినట్టు.
ఇంత కొంటే ఘోరంగా వీడియోలు చేస్తారు అలాని
టాలెంట్ ఉన్న వాళ్ళు సపోర్ట్ చేస్తలేరు కానీ ఇట్లా కామెంట్స్తోని వేసుకుంటారు.
సో, మీ ఇలాంటివి వేయమంటే ఏస్తారు. సో, ఆ నెగెటివ్ కామెంట్‌ల మీద మీ ఒపీనియన్ ఏంటి?
ప్రతి ఒక్క ఇంటర్వ్యూలో అదే చెప్పుకుంటూ వచ్చినాం. ఆ, అదే మొక్కుడు దేవుడు మొక్కిన పుణ్యం వచ్చు కావచ్చు, వాళ్ళకు బాగా మొక్కి.
<chuckles>
రియల్గానే అన్న లేస్తనే కామెంట్లు లేస్తనే కామెంట్లు చూస్తాను.
కొన్ని రోజులు మార్నింగ్ లేవ్వగానే ఏ పని లేదు, కామెంట్ డిలీట్ చేసుకుంటూనే వస్తున్నాము Bad comments.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇక అవి నడుస్తూనే ఉన్నాయి. ఎంత పెట్టినా చెప్తే ఏదో మాటలతో చెప్తే ఆగే మనుషులు కారు.
వాళ్ళ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఒక ఆడపిల్ల పుట్టిన వాళ్ళే, అమ్మాయినా అంటే అబ్బాయి అయినా అమ్మాయి అయినా మరీ టూ మచ్గా మేము ఏం చేయలేము.
హ్మ్. హ్మ్. బట్ మీరేంటి అంత తప్పేం చేశారని అనుకుంటున్నారసలు?
ఆ అది ఓన్లీ బాడికో రండముండకే
ఆ మాటలకే జస్ట్
హ్మ్.
అంతే.
అంటే ఇవి ఆహ్, విలేజ్ సైడ్‌లో ఎక్కువ కామన్ వర్డ్స్ ఏమో నాకు తెలిసి.
ఆ మేమే జనాలు నవ్వుకోవడానికే చేసినాము, మేమేదో రండముండలతోటి ఫేమస్ అని కాదు.
హ్మ్.
మమ్మల్ని ఇంటర్వ్యూకి పిలిచిన దాకా కూడా మేము షాక్లోనే ఉన్నాం ఇంకా అది.
ఓకే. సో, ఆ వర్డ్స్ అయితే పెద్ద అంటే విలేజ్‌లో సరదాగా మాట్లాడుకునేవే కదా!
ఆ అదే అన్న
బట్ కామెంట్స్ అనేవి గట్టిగా వస్తున్నాయయితే.
ఘోరంగా
సో, మీకొచ్చే ఆహ్, ఒక బ్యాడ్ కామెంట్ ఇది ఈ కామెంట్ మాకు చాలా బాధ అనిపించిందనే కామెంట్ ఏదైనా ఉందా?
అవి చెప్పుకోనికి లేదన్న,
హ్మ్.
చెప్పుకోను అంత
చెప్పుకోనికి రాదు,
అన్నుంటాయి.
అంతే
ఘోరం.
హ్మ్.
అట్లా పెడతారు.
మరి మీరేమైనా ఒక వీడియో చేసి వాళ్ళకి చెప్పడం ఏమైనా అయిందా?
పది ఇంటర్వ్యూలలో చెప్పినాం అన్న, కొంచెం అన్న అర్థం చేసుకోవాలి.
హ్మ్.
మేము మేము మా ఇంట్లో మేము ఒక పూరు ఆ పరిస్థితి నుండి వచ్చి కూడా మేము ఇంట్లో టాలెంట్ తోటి ఇట్లా ఉన్నామంటే ప్రతి ఇంటర్వ్యూలో మా బాధని చెప్పినాం కానీ వాళ్ళు అర్థం చేసుకుంటలేరు.
హ్మ్.
పది ఇంటర్వ్యూలు చేసినాం, పది ఇంటర్వ్యూలలో కొంచెం కూడా మా మీద కనికరం కలుగుతలేదు. అంత బాధ ఉన్నా కూడా మేము ఇంత మేము నవ్విస్తున్నాం అంటే ఇక విననప్పుడు ఏం చేయలేము అన్న ఇక.
హ్మ్. మళ్ళీ మీ వీడియోలు చూసి నవ్వుకుంటారు.
అది
ఎంజాయ్ చేస్తారు, నవ్వుతారు. కానీ మళ్ళీ డా కామెంట్‌లే పెడతారు. బట్ అంటే నాకు తెలిసిందంటే మీ ఇన్‌స్టా పేజ్‌లో గూడా ఒకసారి చెప్పాల్సింది గదా! ఒక లైవ్‌లోకెళ్ళో లేకపోతే ఆ!
అట్లా వీడియో ఏం పెట్టలే,
ఎందుకంటే హ్మ్.
లైవ్లో చెప్పినాం అన్న, లైవ్ పెట్టినాం ఫస్ట్లోనే రెండు మూడు సాంగ్స్ మంచిగా ఇది కాగానే పెట్టినాం.
హ్మ్.
అంటే మేము ఇట్లా పెడుతున్నాం కానీ ఇంటలేరు. ఆ లైవ్లో కూడా మేము మాట్లాడుతూనే ఉన్నాం, గలీజ్గా పెడతారు.
గలీజ్గా పెడతారు.
ఆ లైవ్ పెట్టమంటే కూడా భయం అవుతుంది.
ఎందుకని? అంటే ఎవరైనా టార్గెట్ చేసి మ చేస్తాన్రా ఏంటి?
లేదు, వంద మంది అంటే వంద మంది ఉంటే అక్కడ మెచ్చుకునేటోళ్ళు ఒక్కోళ్ళు ఉన్నా కూడా మిగతా వాళ్ళందరూ వీళ్ళే ఉంటారు.
హ్మ్.
అట్లా. ఏ కొందరు మాకు హెల్ప్ చేసే అంటే సపోర్ట్ చేసేవాళ్ళు,
ఏమనలేము ఇక వాళ్ళు.
హ్మ్.
వాళ్ళని అంటలేం కానీ బ్యాడ్.
ఓకే.
కానీ ఇంటర్వ్యూ చూసి ఒక ఇద్దరు ముగ్గురు కానీ రియలైజ్ అయ్యారు.
హ్మ్.
వాళ్ళే మళ్ళీ మాకు కామెంట్ పెట్టారు, మీరు ఇట్లా బాధ బాధపడుతూ వచ్చారని మాకు తెలియదు అని చెప్పేసి ఒక అన్న మెసేజ్ పెట్టిండు.
హ్మ్. అండ్ ఈ ఇంటర్వ్యూలు చూసే కొంతమంది మేము ఇంటర్వ్యూలకి వెళ్ళడానికి మెయిన్ కారణం ఏంటంటే, అంటే ఫేమస్ అయిన వాళ్ళందరిని అయితే మేము పిలవం. బట్ వాళ్ళలో నుండి ఒక స్టోరీ, ఒక మంచి స్టోరీ ఉంది, పెయిన్ ఉంది. వాళ్ళకంటూ ఒక గుర్తింపు కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు మేము పిలుస్తాం.
మీరు అట్లా అనుకుంటారు కానీ జనాలు అట్లా కాదు.
హ్మ్.
ఈ ఇట్లా వాడి ఫేమస్ అవుతుర్రు వీళ్ళు, ఇట్లా
హ్మ్.
ఫేమస్ కోసం.
ఫేమస్ కోసం.
ఫేమస్ కోసం నాకు అనిపించింది ఏంటంటే, ఒక ఇంటర్వ్యూలో మీ డాడీ గారి గురించి అయితే చెప్పావు. సో, అదైతే నాకు చాలా బాగా అంటే ఒక పెయిన్‌ఫుల్‌గా అనిపించింది. ఆ సిట్యుయేషన్‌లో ఒక అబ్బాయి ఉన్నా ఆహ్, ఫేస్ చేయలేడేమో.
శివన్న స్టూడియోస్లో అంటే శివన్న దాంట్లో ఇంటర్వ్యూ చూసి ఒక అన్న వాళ్ళకిద్దరు కూతుర్లే లండన్ వెళ్ళిర్రట.
హ్మ్. హ్మ్.
ఆ అన్న నాకు ట్వంటీ కే హెల్ప్ చేసిండు ఆ ఇంటర్వ్యూలో చూసి.
హ్మ్. ఓహ్!
Thank you అన్న, నీకు ఎప్పుడు రుణపడి ఉంటా.
సో, కానీ ఏంటి ఆ సిట్యుయేషన్ అంటే అలాంటి ఫేస్ చేసినప్పుడు చాలా ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే మన కళ్ళ ముందే నాన్నగారికి అలా జరిగేటప్పుడు ఆహ్, చాలా బాధ అనిపిస్తది. సో, ఒక్కదానివి ఎలా ఫేస్ చేసావసలు?
ఫస్ట్ నాన్నకి, నాన్న తర్వాత అమ్మకి కంటిన్యూ సంవత్సరంలో ఇద్దరికి.
కంటిన్యూ. ఆ!
తర్వాత వాళ్ళకి మంచి అయ్యేసరికి నాకు సర్జరీ అయింది.
హ్మ్.
అప్పుడు బాగా బాధ అనిపించిండే, కన్నుంటే బాగుండేది.
హ్మ్.
ఉన్న ముగ్గురము మంచాలనే ఉన్నాము. చేసిర్రు అక్కలు హెల్ప్ చేసిర్రు కానీ అదే. కానీ ఇప్పటికి కూడా అమ్మ నాన్నతోటే నేను అచ్చుడు పోవుడు, వాళ్ళని చూసుకోవడం ఫస్ట్ వాళ్ళే కదా, వాళ్ళ తర్వాతనే ఫీల్డ్. వాళ్ళేం పని చేయకున్నా పర్లేదు, నాకు ఇంటికాడ ఉంటే మా అమ్మమ్మ నాన్న ఎక్కడికి వెళ్ళేసరికి అంతే.
హ్మ్. సో, నాన్నగారికి అంటే నువ్వు ఆ నాన్న, మమ్మీ వాళ్ళతోనే ఉండేవాళ్ళు కదా! అమ్మ నాన్నతోనే ఉండేదానివా?
అవును,
సో, ఏంటి నాన్నగారికి ఎందుకు సడెన్‌గా ఒకసారి అలా ఎందుకయింది?
సడన్గా వచ్చింది అన్న.
అంటే ఏంటి ఏం తెలీదు.
అసలు అసలు మంచిగానే ఉన్నాడు నైట్, ఎర్లీ మార్నింగ్ వచ్చింది పెర్లసిస్.
హ్మ్. పారాలిసిసేనా? ఓకే. సో, మనం ఎళ్ళింది గవర్నమెంట్ హాస్పిటల్‌కి తీసుకెళ్లారా?
అమ్మా లేదన్న, ప్రైవేట్ హాస్పిటల్ పదిహేను వందలతోటే పోయినా ప్రైవేట్ హాస్పిటల్లకు.
ఆ! పదిహేను వందలతో ప్రైవేట్ హాస్పిటల్‌కెళ్ళి
ప్రైవేట్ హాస్పిటల్కి పోతే అలీలకు ఫోన్లు చేస్తే మా బావాలు, మా అక్క అంటే మా చిన్న బావ మా పెద్ద బావ ఇద్దరు వాళ్ళు కూడా హెల్ప్ చేసిర్రు నాకు.
హ్మ్. చాలా ధైర్యం అని చెప్పుకోవాలి. అంటే గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటల్‌కెళ్ళేటప్పుడు చాలా డబ్బులు హ్మ్.
చెప్పిండు మా నాన్న పోయేటప్పుడు నన్ను గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకుపోకని.
హ్మ్. ఎందుకు?
ఇక మాకు ఎట్లా అంటే ఇట్లా వచ్చింది కదా, గవర్నమెంట్ హాస్పిటల్ అంతా పట్టించుకోరు కదా అన్న, ప్రైవేట్ అయితే పట్టించుకుంటారు కదా చెప్పిండు అన్నట్టు.
హ్మ్. హ్మ్. అవును.
మాకు కూడా ఇక మాకు అన్నలు లేరు కదా, మా నాన్నని అన్నిటికని సరే ఎట్లయితే అట్లా అయిపోయిన తర్వాత అని పోయిన తర్వాత అక్కలకు బావలకు ఫోన్ చేసినా వచ్చిర్రు.
హ్మ్.
అమ్మ నేనే వెళ్ళిన.
హ్మ్. ఓకే.
అప్పుడు అనిపించింది ఒక అన్న ఉంటే ఒక తమ్ముడు ఉంటే బాగుండేదని.
సో, తోడుంటే బాగుండు అనిపించేది. బట్ అంటే స్టార్టింగ్ ఇంట్లో ఉన్నప్పుడే ఆహ్, స్ట్రోక్ వచ్చిందా?
ఆ! నైట్‌కు మా ఇల్లు పక్క పిల్లాడిది బర్త్‌డే ఉండే. మంచిగానే ఉన్నాడు.
హ్మ్.
తిన్నాడు, మంచిగానే ఉన్నాడు, పండుకున్నాం. ఎర్లీ మార్నింగ్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఎర్లీ మార్నింగ్ అట్లనే వెళ్ళిపోయినాం రాగానే.
హ్మ్.
ఇక మధ్యలోకి పోయేసరికంటే ఇంకా మొత్తం ఇక గట్టిగా వచ్చేసింది. మూతి ఇట్లా పోయింది, ఇట్లా మొత్తం పడిపోయినాయి.
హ్మ్. అదే ఆటోలో దిగలేకపోయారా?
ఇక ఎర్లీ మార్నింగ్ పోయినాము. ఆయమ్మలు వాళ్ళు ఉండరు కదా వెహికల్ చైర్ మీద.
హ్మ్.
అప్పుడు బాగా పెయిన్ వచ్చింది. మా నాన్నని నాకు ఒక్కదానికి లేవ్వలేడు.
హ్మ్.
నేను ఒక్కదాన్ని లేపితే ఇట్లా ట్రై చేస్తుంటే ఒక అంకుల్ వచ్చి ఎందుకమ్మా పిలవచ్చు కదా ఎవరినన్నా అన్నాడు. ఏమనుకుంటారేమో పొద్దున పొద్దునని నేను ఒక్కదాన్నే లేపుకున్నా మా నాన్నని.
ఆ! సో, అది క్లియర్ అయిందా? ఎంతయింది ఖర్చు?
లేదు, క్లియర్ కాలేదన్న, వన్ లాక్ అయినాయి.
వన్ లాక్ అయింది. సో, వన్ లాక్ అయినా క్లియర్ అవ్వలేదు.
ఇక అది అంతే అన్న చెప్పిర్రు డాక్టర్లు.
హ్మ్.
కానీ ఇంటి మట్టుకు కూర్చున్నా మాకు మా నాన్న ఉన్నాడని అంతే.
అదే ఇంట్లో ఉన్నా చాలన్నట్టు మనం అనుకుంటాం. బట్ ఇంకా ట్రీట్మెంట్ కోసం మరి మనీ ఇలాంటి అవసరం ఉంటాయి కదా!
ఇప్పటికి కూడా చూయించుకుంటా అంటుండు. ఇక ఆయన ఆశ ఉంటది కదా, ఇంకో బిడ్డ ఉంది పెళ్లి చేయాలి, నేను ఇంకా మంచిగా ఉండ ఎవరికైనా కానీ బతకాలని ఉంటది కదా.
హ్మ్. అవును. అవునవును.
నేను ఇంకా అలాంటి ఇక ఏడ ఈడ మందు పోతుర్రంటే ఇడికోతా అంటాడు.
హ్మ్.
ఆడ పదివేలు కట్టాలి, ఏడు వేలు కట్టాలి, మళ్ళీ అమ్మకి లివర్ ప్రాబ్లం, ఇద్దరికి ట్యాబ్ ట్యాబ్లెట్లకే సరిపోవు నాకు. ఈ ఇంటర్వ్యూ చేసిన సాంగ్స్ వాడిన పైసలు, ఇంట్లోకు ఉప్పుతోడు తొమ్మిది నేనే, ప్లస్ వాళ్ళిద్దరికి ట్యాబ్లెట్లు, అమ్మకి లివర్ ప్రాబ్లం.
హ్మ్. హ్మ్. నాన్నకయిన వన్ ఇయర్‌కి మమ్మీ గారికా?
ఆరు నెలలని
ఆరు నెలల్లోనే?
మళ్ళీ Liver problem.
ఏమైంది లివర్ ప్రాబ్లమ్? అయ్యో! సో, అప్పుడు ఎళ్లారా మళ్ళీ ట్రీట్మెంట్ మొత్తం చెప్పారా ఇంత అవుద్దేమని?
అమ్మ గ్యారంటీ ఇవ్వలేదు.
హ్మ్.
మళ్ళా ఇక బాగానే అయినాయి పైసలు, వన్ లాక్ దాటింది.
హ్మ్. ఇప్పుడు రికవర్ అయిందా?
ఇప్పుడు ఇక ట్యాబ్లెట్లు అన్న ఇద్దరికి,
ఇద్దరికీ టాబ్లెట్‌లే. మళ్ళీ నీకు మళ్ళీ
నా ఇది ఇప్పుడు తగ్గిందన్న,
ఓకే. సో, వాళ్ళిద్దరిని నువ్వే చూసుకోవాలి.
నేనే చూసుకో.
సో, వీళ్ళందరికీ అవన్నీ అవసరం లేదు.
అది ఇంట్లో ఇంత బాధ ఉండి కూడా బయటకు వచ్చి మేము, ఆమెకు బాధ ఉంది, ఆమె కూడా వాళ్ళు కూడా అన్నలు లేరు వాళ్ళకు కూడా, వాళ్ళిద్దరు ఆడోళ్ళే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము అయినా బయటకు వచ్చి ఇంత నవ్వుతూ ఉండంగా కూడా మమ్మల్ని ఇంత చేసారు అట్లా
హ్మ్. జనరల్‌గా అంటే ఆడపిల్లలు ఆహ్, బయటికెళ్తేనే ఆహ్, నలుగురు వంద మాటలంటారు. <smacks lips> So, మీరు చేస్తుందేంటంటే కొంచెం ప్యారడీ అంటే I mean చూసేవాళ్ళకి కామెడీగున్నా సో, అది బోల్డ్‌గా అన్నట్టు కొంతమందికనిపిస్తది. సో, మీ చుట్టుపక్కలోళ్ళు ఏమైనా మాటలు అలా అంటారా మీకు?
అంటారు. మొహం మీద అనరాళ్ళు.
హ్మ్.
చాటుకంటారు.
సాటుకంటారు అంతే.
హ్మ్.
దీనికి అంటే మేము పేరడీ సాంగ్స్ చేసిన తర్వాత ఆహ్, ముందు ఈవెంట్స్ చేసినాం.
హ్మ్.
బయటికెళ్ళినాం. అప్పుడు ఎవరేమంటారు అనేది మాకు ముందు తెలుసు.
హ్మ్.
దాన్ని ఫ్యామిలీ దాకా పడి ఫ్యామిలీ ప్రెషర్ మళ్ళా అది ఆపేయు అన్నదాకా మాది కావద్దని చెప్పేసి పేరడీ స్టార్ట్ చేయంగానే ముందు ఫ్యామిలీకి చెప్పుకున్నాం మేము.
హ్మ్.
ఇట్లుంటది, ఇట్లా చదువుతున్నాం, ఎవ్వరేమన్నా పట్టించుకోకరు అని చెప్పి.
హ్మ్.
ఫ్యామిలీ సపోర్ట్ చేసిర్రు అంతే.
మీరెంతమంది?
మేమిద్దరం అక్క చెల్లెలు.
ఇద్దరు అక్కచెల్లెళ్ళు. అన్న బ్రదర్ లేరు.
లేరు.
సో, ఈ సిస్టర్‌కి బ్రదర్‌లయితే లేరు ఇద్దరికి. ఓకే. ఏదైనా ఆహ్, ఫస్ట్ అయితే మీరు కొంచెం ఒక దృఢ సంకల్పంతో అయితే ఒకటి స్టార్ట్ చేశారు.
హ్మ్.
సో, దానివల్ల అయితే కొంచెం ముందుకెళ్తున్నారు. కొంచెం ఫైనాన్షియల్‌గా అయితే ఇప్పుడిప్పుడు పర్లేదని నేను అనుకుంటాను. అవునా కాదా మరి మీకే తెలియాలి.